Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున మొన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను మన ఛానల్ నందు. ఆర్టీజీఎస్ అంటే ఆంధ్రప్రదేశ్ రియల్ టైం గవర్నెన్స్లో వివిధ రకాల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. అయితే చాలామంది కామెంట్ రూపంలో ఏమని సందేహం వ్యక్తపరుస్తున్నారంటే, ఈ నోటిఫికేషన్ సంబంధించి మేము ఏ ఏ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు ఎక్కడ చెక్ చేసుకోవాలి తెలియట్లేదని చాలామంది కామెంట్ చేయటం జరిగింది. దానికోసం నేను మీ మీరు దరఖాస్తు చేసుకునే ముందు ఏ ఏ క్వాలిఫికేషన్ వారికి ఉద్యోగాలు ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏంటనేది మీకు ఎలా చెక్ చేసుకోవాలో తెలియజేయడానికి ఈ వీడియో చేయటం జరిగింది. సో ముఖ్యంగా మీరు చూడండి, ఇక్కడ ఈ వెబ్సైట్ డౌన్లోడ్ ఓపెన్ చేయండి, R T G S A P dot G O V dot careers dot in H T M L. ఇదే లింక్ నేను కింద డిస్క్రిప్షన్ నుండి ఇస్తాను. మీరు డైరెక్ట్గా కన్ఫ్యూజ్ అవ్వకుండా, లేదా మన జ్ఞానలోక వెబ్సైట్లో ఉంది, అక్కడ నుండి మీరు క్లిక్ చేసి డైరెక్ట్గా క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, మనకి ఏముంది ఇక్కడ, చాలామంది మెయిల్ ఐడి కూడా తప్పండి అని అంటున్నారు. క్లియర్గా ఇక్కడ ఇవ్వటం జరిగింది మెయిల్ ఐడి. ఇగండి, jobs R T G S A P G O V dot in. ఇక్కడ డాట్ అంటే డాట్ అని, ఎట్ అంటే ఎట్ అని క్లియర్గా ఇవ్వటం జరిగింది. దీనికి మీరు మెయిల్ చేయాల్సి ఉంటుంది, మీరు దరఖాస్తు చేసుకునే ఎవరైతే ఉన్నారో. ఇది మెయిల్ ఐడి కూడా చాలామంది తప్పు అంటున్నారు. ఇక్కడ అఫీషియల్గా వెబ్సైట్లో ఇదే మెయిల్ ఐడి ఉంది. మీరు కరెక్ట్గా ఎంటర్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఎంటర్ చేస్తే మెయిల్ ఐడి పనిచేస్తుంది. ఎందుకంటే నేను కూడా చెక్ చేశాను, నేను ఒక మెయిల్ పెట్టాను, మెయిల్ సెండ్ అయింది, అందు ఎలాంటి సందేహం లేదు. అయితే ఇక్కడ మనకి చూడండి, వివిధ రకాల నోటిఫికేషన్స్ ఉన్నాయి. ఇక్కడ మనకి ఈ నోటిఫికేషన్లో ఎక్కడ పనిచేయాలి, ఎక్స్పీరియన్స్ ఎంత ఉండాలి అని వివిధ రకాల నోటిఫికేషన్స్ ఇక్కడ ఇవ్వటం జరిగింది. మొత్తం ఎన్ని జాబ్స్ ఇవ్వటం జరిగింది ఇక్కడ మనకి చూడండి. ఈ ఆర్టీజీఎస్ ద్వారా మొత్తం మనం ఓపెనింగ్స్ వివిధ రకాల ఉద్యోగాలు ప్రస్తుతానికి ఎన్ని మనకి ఓపెన్లో ఉన్నవి అనేది చూస్తే కనుక ఇగండి, నలభై ఒక్క పోస్టులకు సంబంధించిన నోటిఫికేషను ఇప్పుడు లైవ్లో మనకుంది. ఈ నోటిఫికేషన్ ఇక్కడ ఏమి ఇచ్చాడు, G S specialist and statistical జియో స్టాటిస్ట్ అని ఇచ్చాడు. ఎక్కడ పనిచేయాలి, ఎన్ని సంవత్సరాల అనుభవం ఉందనేది ఇచ్చాడు తప్ప ఏ ఏ క్వాలిఫికేషన్ ఉందనేది ఇక్కడ ఇవ్వటం లేదు. సో దాన్ని ఎలా చెక్ చేసుకోవాలనేది మీకు చెప్తాను చూడండి. ఇక్కడ చాలా సింపుల్, మీరు ఎలాంటి సందేహం పడాల్సిన అవసరం లేదు అభ్యర్థులు. సో ఇది ఓపెన్ చేశారు. ఎవరికైనా సరే ఈ నోటిఫికేషన్ కావాలి, ఈ నోటిఫికేషన్కి ఏ అర్హతలు ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారు. మీరు ఏమి లేదు, సింపుల్గా ఇక్కడ ఓపెన్ అని ఒకటి ఉంది, ఇక్కడ దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే చూడండి, ఈ పోస్ట్కి ఇది చీఫ్ డేటా సెక్యూరిటీ ఆఫీసర్ పోస్ట్కి మనకి క్వాలిఫికేషన్స్ ఇక్కడ ఇవ్వటం జరిగింది. మనకి క్వాలిఫికేషన్స్ ఏది అనేది కదా మన సందేహం. చూడండి, masters in information security, cyber security, data science ఆ రిలేటెడ్ ఫీల్డ్స్లో ఉండాలి. తర్వాత certificate such as C I S S M, C I S M or C I S A is highly preferable. ఈ క్వాలిఫికేషన్ ఉన్నవాళ్ళు ఈ పోస్ట్కి అర్హులని ఇవ్వటం జరిగింది. అలాగే ఎక్స్పీరియన్స్ ఇక్కడ టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్పడం జరిగింది. డి జాబ్ యొక్క డిస్క్రిప్షన్, ఈ జాబ్ ఎలా ఉంటుంది, ఏం చేయాలి అనేది కూడా క్లియర్గా ఇక్కడ ఇవ్వటం జరిగింది. సో మనకి ఇక్కడ ప్రతి నోటిఫికేషన్కి సంబంధించి ఇక్కడ ఓపెన్ ఓపెన్ అనే దాని దగ్గర క్లిక్ చేసినట్లయితే ఆ నోటి ఆ ఉద్యోగానికి కావలసిన అర్హతలు ఏమున్నాయి, ఏ ఎక్స్పీరియన్స్ కావాలి, ఆ జాబ్ యొక్క విధి విధానాలు ఏంటి అన్నీ క్లియర్గా ఇవ్వటం జరిగింది. సో మీరు ఆ విధంగా అక్కడ చెక్ చేసుకుంటారు. సపోజ్ రెండో పోస్ట్కి చూడండి, నేను చెప్తున్నాను మీకు ఇక్కడ ఓపెన్ ఉన్నది అనేది క్లిక్ చేయండి అని చెప్తున్నాను. సో ఈ కెరీర్స్లో ఓపెన్ అనే రెండో పోస్ట్ చూద్దాం. రెండోది ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే ఇక్కడ మనకు చూడండి, ఇది చీఫ్ టెక్నాలజీ ఆఫీసర్ పోస్ట్. దీని క్వాలిఫికేషన్ చూడండి, masters in computer science, information technology related ఫీల్డ్స్లో ఉండాలి. అలాగే I T infrastructure, cloud technology వీటిలో కూడా ఉండాలి, సర్టిఫికేట్ ఉండాలని చెప్పి ఎక్స్పీరియన్స్ కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. ఈ జాబ్ యొక్క డిస్క్రిప్షన్ కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. సో ఈ విధంగా మీరు మీకు కావలసిన పోస్టును సెలెక్ట్ చేసుకొని ఏమి అర్హతలు ఉన్నాయి, అలాగే ఏ అనుభవం ఎక్స్పీరియన్స్ ఏం కావాలి, ఆ జాబ్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మీరు చెక్ చేసుకుని మీకు అర్హత ఉంటే డెఫినెట్గా అప్లై చేసుకోండి. So thank you for watching this video. దీని మీద ఏమైనా సందేహాలు ఉంటే కనుక మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మరలా ఇంకో వీడియో చేస్తాను. మీరు ఇప్పుడు వరకు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.